సంక్రాంతి సంబరాల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ buchepalli sivaprasad reddy ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ట్రాక్టర్ రివర్స్ పందాలు ఉత్సాహంగా సాగాయి. వందల సంఖ్యలో డ్రైవర్లు పాల్గొని వారి నైపుణ్యాన్ని ప్రదర్శించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి buchepalli venkayamma సమక్షంలో వారి తనయుడు డాక్టర్ buchepalli sivaprasad reddy పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. Darsi మండలం తానంచింతల గ్రామానికి చెందిన మేకల చిన్న ఆదినారాయణ నిర్ణీత దూరాన్ని కేవలం 26.5 సెకండ్లలో ట్రాక్టర్ను తోలి ప్రథమ స్థానంలో నిలిచి ఫస్ట్ ప్రైజ్ను కైవసం చేసుకోగా, లక్ష్మీపురానికి చెందిన కుందూరు రవీంద్రారెడ్డి 31 సెకండ్లలోను, రాజంపల్లికి చెందిన అమరా వెంకట్రావు 31.5 సెకండ్లలోను, సలవేంద్ర గ్రామానికి చెందిన డి రాజేష్ 32 సెకండ్లలోను, అలాగే వీసీపల్లికి చెందిన పాణ్యం ఆదినారాయణ రెడ్డి 33 సెకండ్లలో ట్రాక్టర్ను నడిపి వరుసగా 2, 3, 4, 5 స్థానాల్లో నిలిచి బహుమతులను అందుకున్నారు.
సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని మన Darsi నియోజకవర్గంలో ఈ ట్రాక్టర్ రివర్స్ కార్యక్రమానికి హాజరైన మన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ buchepalli venkayamma గారికి, వేదిక మీద నిర్వహించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ఇక్కడ చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, రైతు సోదరులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రైతులందరికీ ముఖ్యమైన పండుగ సంక్రాంతి. గత 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి వాళ్ళ ఇంటి నిండా సిరులు పంట పండింది కాబట్టి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో రాజశేఖర ప్రభుత్వంలో రైతులందరూ రాజులుగా బతికారు. మళ్ళా మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ మళ్ళా సస్యశ్యామలంగా ఉండి ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఒక వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతులకు అవసరమైన అన్ని పనిముట్లు కానీ, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సంతోషంగా సస్యశ్యామలంగా బాగున్నారు. అదేవిధంగా ఈ పండగ అంటే రైతుల పండగ. అందరూ అల్లుళ్ళతో, మనవళ్ళు మనవరాలతో అంతా హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చేసి ఇంత భారీ ప్రోగ్రాం నేను ఎప్పుడు చూడలేదు. మొన్న ఎద్దుల పందాలు కానీ, అదేవిధంగా నిన్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం కానీ, ఈరోజు ఈ రైతుల పండుగ కానీ, ట్రాక్టర్ రివర్స్ ప్రోగ్రాంకి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ మరీ మరీ నమస్కారాలు చెప్పుకుంటూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
Like, share, subscribe, and get notification.